నమస్తే అండి, నా పేరు Balaji chirraboina. అన్ అకాడమీ ప్లాట్ఫామ్ పైన కరెంట్ అఫైర్స్ విషయాలను బోధిస్తున్నా. లాస్ట్ టైం గ్రూప్ 2 2016 Tspsc సంబంధించి నాది స్టేట్ 620 ర్యాంక్, 511 స్కోర్. ఇక ఇది ఉన్నటువంటి నా అనుభవాన్ని ఉపయోగించి మీకు కొంత సరళీకృతం చేసి కరెంట్ అఫైర్స్ చెప్పే ప్రయత్నం అయితే డెఫినెట్లీ చేస్తా. అయితే group 1 prelims and sub inspector police కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు చాలా సరళంగా మీ మెదడులో నిక్షిప్తమయ్యే విధంగా కరెంట్ అఫైర్స్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఈ కరెంట్ అఫైర్స్లో మనం international, national, regional current affairs తో పాటు current science and technology, current economy issues, current disaster management, current environmental issues ని చర్చించే ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అండ్ భారత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు ఏవైతున్నాయో, అదేవిధంగా ప్రభుత్వ పథకాలు ఏవైతున్నాయో అన్నింటిని కూడా కూలంకుషంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. దాదాపుగా మీకు ఉన్నటువంటి ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కోసం సబ్ ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్స్ అయితేనేమో 30 మార్క్స్ అండ్ గ్రూప్ 2 లాంటి వాటికి అయితే 45 నుంచి 60 మార్క్స్ వరకు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. డెఫినెట్లీ Balaji 10 live అనే రిఫరల్ కోడ్ వాడండి, సబ్స్క్రిప్షన్ తీసుకొని జాయిన్ కండి. Thank you, thank you so much.